ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, ఆశ్చర్య కార్యాలు అద్భుత కార్యాలు చేయువాడా, స్తోత్రాలు స్తోత్రాలకు అర్హుడవు తండ్రి, పూజ్యనీయుడవు, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. వే వేల కోట్ల దేవదూతల చే నిరంతరము పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని కొనియాడబడుతున్న గొప్ప దేవ స్తోత్రాలు చెల్లిస్తున్నాము. యేసయ్యా వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, గడిచిన రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినంను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో నీ నామంలో ఏకీభవించాము అంటే అది కేవలము నీ కృప కనికరములే తండ్రి. దేవా, ఈ సమయంలో మేము సజీవముగా ఉన్నాము అంటే నీ బహు కృపచేత మమ్మల్ని ప్రేమించి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు, మా ఆయుష్ను పొడిగించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. నిన్నటి దినంతోనే ఎంతో మంది గతించిపోయారు, కాలగతులలో కలిసిపోయారు. కానీ దేవా, నీ ప్రేమ చేత, నీ కరుణ చేత, నీ జాలి చేత, నీ రక్షణ భద్రత చేత మమ్మల్ని కాచి కాపాడి తండ్రి ఈ నూతన దినంను అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఈ దినమంతయు తండ్రి, ఇది మొదలుకొని సాయంకాలము వరకు, రాత్రి వరకు తండ్రి మేము చేస్తున్న ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, మా ప్రతి ప్రయాణంలో మీరు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపించండి తండ్రి. ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి అపాయాలు రాకుండా, ఎలాంటి కీడు రాకుండా తండ్రి మీ దేవదూతల సైన్యంని మాకు కంచెగా ఉంచి తండ్రి మా హృదయంలో మీరే ఉండి మమ్మల్ని ప్రతి విషయంలో నుంచి రక్షించండి, కాపాడండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము పదహారవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము, వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు. అవును యేసయ్యా తండ్రి, జ్ఞానము లేనట్లయితే ఎంత ఉన్నా కూడా వ్యర్థమే, అది సమస్తము వ్యర్థమే తండ్రి. నీ జ్ఞానము కలిగి మేము జీవించినట్లయితే సమస్తమును మేము పొందుకోగలము తండ్రి.
బంగారము కంటే అపరంజి కంటే తండ్రి జ్ఞానము ఎంతో అమూల్యమైనది, ఎంతో విలువైనది తండ్రి. ఆ జ్ఞానమును మాకు దయచేయండి తండ్రి. నీ ఆత్మీయమైన జ్ఞానమును మాకు దయచేయండి, నీ నడిపింపును మాకు దయచేయండి తండ్రి. మా పనులలో ప్రభ నీ జ్ఞానము కలిగి మేము పని చేసుకొనుటకు మాకు సహాయము చేయండి. పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. యేసయ్య, వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు తండ్రి. దేవా, తెలివి ఉన్నట్లయితే యేసయ్య వెండి బంగారాల కంటే తండ్రి ఎంతో విలువైనది నీ జ్ఞానము. అలాంటి జ్ఞానమును మాకు దయచేయండి తండ్రి. స్తోత్రాలు. మేము తండ్రి వివేకము కలిగి జ్ఞానము కలిగి ప్రతి సమయంలో ప్రతి సమస్యలలో మెలకువ కలిగిన జీవితము కలిగి మెలకువ కలిగిన జ్ఞానము కలిగి మేము జీవించుటకు సహాయము చేయండి. అట్టి కృపను చూపించండి తండ్రి. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి జీవితాలు ఎలా ఉన్నాయో, వారి కుటుంబాలలో పరిస్థితులు ఎలా ఉన్నాయో మీకు సమస్తము తెలుసు గనుక తండ్రి, వారి పరిస్థితుల నుంచి విడిపించండి. వారి శ్రమల నుండి సమాధానమును దయచేయండి తండ్రి. స్తోత్రాలు. వారి హృదయంలో కలవరంతో ఉన్నట్లయితే తండ్రి, క్రీస్తు అనుగ్రహించబడే సమాధానమును మీ హృదయంలో ఏలనీయుడని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా తండ్రి సమాధానంతో వారి హృదయాలను నింపమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. వారి ప్రతి అవసరతలో ప్రభా, ప్రతి సమస్యలో, ఇరుకులో, ఇబ్బందులలో మీరు సహాయం అందించండి యేసయ్యా. వారు తండ్రి కనులెత్తి నీ వైపు చూస్తుండగా మీరు సహాయం అందించండి. మీ చేతులతో ప్రభా వారి చేతులను పట్టుకొని ప్రభా వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి విడిపించి సహాయమును దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు యేసయ్యా. రక్షణ లేక మారు మనసు లేక ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. రక్షించబడుటకు సహాయము చేయండి తండ్రి. నీ అమూల్యమైన రక్షణ సువార్తను ప్రభా వారికి అందులాగున మీరు సహాయం చేయండి, కృప చూపించండి. ప్రతి ఒక్కరూ మారు మనసు పొందుకొనుటకు సహాయము చేయండి. ఏ ఒక్కరు నశించిపోవట నీ ఇష్టము కాదు, నీ చిత్తము కాదు కనుక యేసయ్యా మీరు దీర్ఘ శాంతమును చూపిస్తున్నారు. అందుకని కనుక యేసయ్యా స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని రక్షించండి, మారు మనసు దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి ప్రభా, స్వస్థపరచండి. వారు ఎలాంటి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో, జ్వరంలో, దగ్గు, జలుబు తండ్రి, ఆర్థరైటిస్, మోకాల నొప్పులు, నడుము నొప్పులు తండ్రి, మైగ్రేన్, తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, ముక్కు సమస్య చేత ఎంతమంది బాధించబడుతున్నారు తండ్రి. Heart problems, liver problems, kidney problems తండ్రి, ఇంకా రాళ్లతో ప్రభా ఎంతమంది ప్రభా బాధపడుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. షుగర్, బీపీ, థైరాయిడ్ తండ్రి ప్రతి ఒక్క సమస్య నుంచి విడిపించండి, ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. స్తోత్రాలు దేవా. దీర్ఘకాలిక రోగాలైన ఎయిడ్స్, క్యాన్సర్, పక్షవాయువు లాంటి రోగాల నుంచి విడిపించండి తండ్రి. మీరు ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. అసాధ్యమైనదంటూ ఏమీ లేదు, సమస్తమును సాధ్యమే. వైద్యులకి మీరు పరమ వైద్యుడు. ఆ రోజు ఎంతో మందిని మీరు బాగు చేసి తండ్రి, మీకు సమస్య ముందు ఉన్నా కూడా దానిని ప్రభా లక్ష్య పెట్టకుండా తండ్రి చుట్టూ ఉన్న ప్రజలను ఎంతో మందిని సమస్యలలో ప్రభ మీ సిలువ మరణం వెళ్తున్నప్పుడు తండ్రి మీ దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరిచి ప్రభా నా మీ నామానికి మహిమకరంగా వారిని నిలబెట్టారు తండ్రి. స్తోత్రాలు. ఈరోజు మేము అడుగుచున్నాం యేసయ్య, విశ్వాసంతో అడుగుచున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని ముట్టండి తండ్రి, బాగు చేయండి, స్వస్థపరచండి తండ్రి. స్తోత్రాలు దేవా. నీ విశ్వాసము నిన్ను బాగు చేస్తుందని నీ వాక్యము సెలవిస్తుంది గనుక యేసయ్య విశ్వాసంతో అడుగుచున్నాం. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి, అనారోగ్యం నుంచి విడిపించండి, స్వస్థపరచండి, బాగు చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా ప్రతి ఒక్కరికి ఒక మార్గంను తెరవండి, వారి అప్పుల నుంచి విడిపించబడును గాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి, సహాయమును అందించండి, వారికి నూతన మార్గాలు తెరవండి యేసయ్యా. స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. కుటుంబాల మధ్య గొడవలతో, కలహాలతో తండ్రి, భార్య భర్తలు తండ్రి, పిల్లలు తల్లిదండ్రులు గొడవలతో, బంధుమిత్రులు గొడవలతో, రక్త సంబంధికులు గొడవలతో, స్నేహితులు చుట్టూ చుట్టూ ఇరుగు పొరుగు వారు గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. వారిలో సమాధానము, నెమ్మది, ప్రేమను నింపమని ప్రార్థించిన ప్రతి కలహం నుంచి విడిపించండి, ప్రతి కోపం నుంచి విడిపించండి తండ్రి. కోపము కలహము రేపుతుంది తండ్రి, గొడవను రేపుతుంది గనుక సమాధానమును దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మానసికంగా ప్రభా ఎంతమంది అయితే కృంగుదలలో ఉన్నారో తండ్రి, డిప్రెషన్లో ఉన్నారో, వారి యొక్క సమస్యలను బట్టి ఎవరికి చెప్పుకోలేక ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నారో వారి దుఃఖాన్ని మీరు ప్రభా తుడవండి తండ్రి. వారి దుఃఖాన్ని నాట్యముగా మార్చగలిగిన ఏకైక దేవుడు మీరే గనుక వారి దుఃఖం నుంచి విడిపించండి, మీరు తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాను. మహోన్నతుడ స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా ఈరోజు యేసయ్య ఎంతమంది అయితే వారి బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్నారో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని నూతన సంవత్సరమును వారికి దయా కిరీటముగా అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన సంవత్సరంలో ప్రభా వారు నూతన ఆలోచనల చేత, నూతన పనుల చేత, నూతన అభివృద్ధి చేత ముందుకు వెళ్ళుటకు మీరు ఆశీర్వదించండి, దీవించమని వేడుకుంటున్నాం తండ్రి. నీకే స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము. యేసయ్య యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి తండ్రి. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకొని సహాయం అందించండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా నీకే వందనాలు. ఎక్కడైతే సువార్త లేదో, ఏ ప్రాంతాల్లో అయితే మీ సేవకులు లేరో ప్రభా, ఆ ప్రాంతాల్లో మీ సేవకులను లేవనెత్తండి. మీ సువార్త ప్రతి చోట విస్తరించబడుటకు సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. మా భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలకు తోడై నడిపించండి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి విషయంలో మీరు తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. గొప్ప దేవా స్తోత్రాలు యేసయ్యా తండ్రి. ఈ దినమంతయు మాకు తోడై మమ్మల్ని క్షేమముగా నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో మమ్మల్ని అందరినీ తండ్రి నీ కృప కలిగిన, దయగలిగిన, ప్రేమ కలిగిన హస్తములకు సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.